పూర్వం అలిపిరి ప్రాంతంలో కూర్వపల్లి అనే కుగ్రామం ఉండేది. ఆ గ్రామం పొలిమేరలో ఒక చిన్న పూరె గుడిసెలో భీమన్న, తమాలిని అనే పేద కుమ్మరి దంపతులు నివసిస్తూ ఉండేవారు. కుమ్మరి భీమన్న కుండలు తయారు చేస్తూ చుట్టుపక్కల ప్రాంతాల్లో అమ్ముతూ జీవిస్తూ ఉండేవారు. కుమ్మరి భీమన్న, అతని భార్య తమాలిని ఇద్దరూ వెంకటేశ్వర స్వామికి అపార భక్తులు. వారు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఉన్న గ్రామంలోనే ఉన్నప్పటికీ వారి ఆర్థిక పరిస్థితుల రీత్యా వారు ఎప్పుడూ తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే భాగ్యం వారికి కలగలేదు. మనసులోనే ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటూ కాలం గడుపుతూ ఉండేవారు. ఒకరోజు అర్ధరాత్రి బయట ప్రపంచమంతా ప్రశాంతంగా ఉంటుంది. ఆ సమయంలో గాఢమైన నిద్రలో ఉన్న కుమ్మరి భీమన్నకు ఒక కల వస్తుంది. ఆ కలలో వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమై తనతో ఇలా అన్నట్టు,
భీమన్న, త్వరలో తొండమాన్ చక్రవర్తి దీనాతి దీనంగా నీ ముందుకు వచ్చి కాళ్లపై పడి వేడుకుంటాడు. నువ్వు నీ భార్య వైకుంఠ ప్రాప్తి పొంది గరుడ వాహనంపై వైకుంఠానికి చేరుకుంటారు
అని చెప్పి వెంకటేశ్వర స్వామి భీమన్న కలలో అదృశ్యమైపోతారు. తర్వాత రోజు ఉదయాన్నే భీమన్న తన భార్యతో ఇలా అంటాడు.
తమాలి, రాత్రి నాకు వెంకటేశ్వర స్వామి కలలో కనిపించారు. కనిపించి మన తొండమాన్ చక్రవర్తి వచ్చి మన కాళ్ల మీద పడతారని, మనం వైకుంఠ ప్రాప్తి పొందుతామని, అది ఆయన వాహనమైన గరుడ వాహనంపై వైకుంఠం చేరుకుంటామని చెప్పారు.
అది విని చిరునవ్వుతో తమాలిని ఇలా అంటుంది, మన ఎదురుగా ఉన్న ఏడుకొండలపై వెలిసి విగ్రహ రూపంలో ఉన్న ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే భాగ్యం ఇంతవరకు కలగలేదు. ఇంకా వైకుంఠం ఎలా వెళ్తాం? అది ఆయన వాహనంపై. కలలో వెంకటేశ్వర స్వామి చెప్పిన మాటలు కేవలం కలగానే భావిస్తారు ఆ దంపతులు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి.
ఒకరోజు అర్ధరాత్రి పిడుగులతో కూడిన వర్షం వస్తూ ఉంటుంది. భీమన్న తమాలిని బిక్కుబిక్కుమంటూ ఆ పూరి గుడిసెలోనే ఉంటారు. ఒక పెద్ద పిడుగు ఒకటి వారి ఇంటిపై పడుతుంది. కానీ వారి ఇంటికి ఏమీ కాదు. వారి ఇంటి గోడకు దీపాలు పెట్టుకునే గూడులో పగులు మాత్రం కనపడుతుంది. ఆ పగులులలో వారికి స్వామివారి చందనపు కొయ్యబొమ్మ కనిపిస్తుంది. అది చూసి భీమన్న అతని భార్య ఆశ్చర్యానికి గురి అవుతారు. పట్టలేని సంతోషంతో ఆ ప్రతిమ వద్దకు వెళ్ళి నమస్కరిస్తూ పొంగిపోతూ ఉంటారు.
స్వామి ఏడుకొండలవాడ, ఇన్నాళ్లకు నిన్ను దర్శించుకునే భాగ్యం ఈ విధంగా కల్పించావా స్వామి?
Tirumala లోని శ్రీనివాసుడే వారి ఇంట్లో చెక్క బొమ్మగా వెలిశాడని మురిసిపోయేవారు. ఈ నిదర్శనాలతో స్వామివారు కలలో చెప్పిన మాటలపై భీమన్న దంపతులకు నమ్మకం కలుగుతుంది. ఆ వెంకటేశ్వర స్వామి కొయ్యబొమ్మను ఒక చిన్న మట్టి దిబ్బ ఏర్పాటు చేసి దానిపై ఉంచి నిత్యం పూజలు చేసుకునేవారు. ఉదయం లేచింది మొదలు ఏ పని చేస్తున్నా ఆ ఏడుకొండల వాణ్ణి తలుచుకుంటూ ఉండేవారు. భీమన్న దంపతులు ప్రతినిత్యం తమ పని మొదలుపెట్టే ముందు ఇలా ప్రార్థించుకునేవారు.
ఏడుకొండలవాడ, నీకు అవసరమైనన్ని కుండలు తయారు చేసి మేము నీ కొండకు వచ్చేటట్టు ఆశీర్వదించు స్వామి.
కానీ భీమన్న దంపతులు ఏ రోజు చేసిన కుండలు ఆ రోజు సరిపోయేవి, ఒక్కటి కూడా మిగిలేది కాదు. అలా వారు ఏడుకొండల వాణ్ణి దర్శించుకోవాలన్న కోరిక కోరికగానే మిగిలిపోయేది. భీమన్న ఉదయం నుండి సాయంత్రం వరకు కుండలు చేస్తూ ఉండేవాడు. సాయంత్రం పని ముగించే ముందు తన చేతికి అంటుకున్న మట్టితో నాలుగైదు తులసీ దళాలు చేసి వారి ఇంట్లో ప్రతిష్ఠించుకున్న వెంకటేశ్వర స్వామి కొయ్యబొమ్మ పాదాల వద్ద ఉంచేవాడు. భీమన్న నిత్యం వెంకటేశ్వర స్వామికి ఒక కుండ తయారు చేస్తూ ఉండేవాడు. ఆ కుండలో వారు రోజూ తింటూ ఉండే ఆహారాన్ని వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా పెడుతూ ఉండేవారు.
స్వామి, నా వద్ద ఉన్నవి ఇవే. వీటిని మాణిక్యాలుగా స్వీకరించి మమ్మల్ని అనుగ్రహించు.
అని ఆ మట్టి పుష్పాలను అలంకరించి ఆనంద బాష్పాలతో ఆ ఏడుకొండల వాణ్ణి వేడుకుంటూ ఉండేవారు. భీమన దంపతులు స్వచ్ఛమైన మనసుతో సమర్పిస్తున్న ఆ మట్టి పుష్పాలను, వారు నైవేద్యంగా పెట్టిన ఆహారాన్ని ఎంతో ప్రీతితో ఆ వెంకటేశ్వర స్వామి స్వీకరించేవారు.
మరొక ప్రక్క ఆ ప్రాంతానికి రాజు ఆకాశరాజు. ఆయనకి ఒక సోదరుడు ఉండేవాడు. ఆ సోదరుడి పేరు తొండమానుడు. ఆ తొండమానుడికి శ్రీనివాసుడంటే అమితమైన భక్తి. శ్రీనివాసుడికి ఒక అద్భుతమైన మందిరాన్ని Tirumala లో నిర్మాణం చేయించాడు. తొండమానుడు వెంకటేశ్వర స్వామి ఆలయానికి ప్రతిరోజు వచ్చేవాడు. స్వామివారిని సేవించుకునేవాడు. నిత్యం వేయి బంగారు పుష్పాలతో వెంకటేశ్వర స్వామి పాదాలకు అర్చన చేయిస్తూ ఉండేవాడు. స్వామివారితో మాట్లాడుతూ ఉండేవాడు. అలా నిత్యం జరుగుతూ ఉండేది. ఒకానొక రోజు తొండమానుడితో ఆకాశవాణి ఇలా పలికింది.
ఆహా, నువ్వు ఎంత గొప్పవాడివయ్యా తొండమానుడా! నీలాంటి విష్ణు భక్తుడు లేనే లేడు. ఈ లోకంలో నువ్వు ఎంతో గొప్పవాడివి. సాక్షాత్తు ఏడుకొండల వాడితో ప్రత్యక్షంగా మాట్లాడే భాగ్యం నీకు కలిగింది.
అది విని నిజమే అనుకున్నాడు తొండమానుడు.
ఆకాశవాణి ఏంటి, ఎవరైనా అనాల్సిందే కదా. శిలారూపంలో వేంచేసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దేవాలయం కట్టించాను. సాక్షాత్తు స్వామివారితో నేను మాట్లాడుతున్నాను. ప్రతిరోజు వస్తున్నాను, స్వామివారిని సేవించుకుంటున్నాను. వెయ్యి బంగారు పుష్పాలతో పూజ చేస్తున్నాను. అవును, నాలాంటి భక్తుడు భూమి మీద లేనే లేడు.
ఇవన్నీ ఆలోచించాడు. భక్తి కాస్త అహంకారం అనే స్థాయికి వెళ్ళింది. ఇదంతా గమనిస్తూ ఉన్న వెంకటేశ్వర స్వామి తొండమానుడికి గుణపాఠం నేర్పించాలి అనుకున్నారు. ఎప్పటిలాగే ఒకరోజు తొండమానుడు వెంకటేశ్వర స్వామితో మాట్లాడుతూ ఉన్నారు.
స్వామి, నేను నిత్యం నీ దర్శనం చేసుకుంటున్నాను. నీకు వెయ్యి బంగారు పుష్పాలతో రోజూ అర్చిస్తాను. నీతో స్వయంగా మాట్లాడుతున్నాను. నీకు అద్భుతమైన దేవాలయాన్ని నిర్మించి ఇచ్చాను. స్వామి, అసలు ఈ మూడు లోకాలలో నా అంతటి భక్తుడు ఎవరన్నా ఉన్నారా చెప్పండి. ఒకప్పుడంటే ప్రహ్లాదుడని, నారదుడని ఎవరెవరో పేర్లు చెప్తూ ఉండేవారు. వీళ్ళు కాదు, ఇప్పుడు నా అంతటి భక్తుడు ఉన్నాడా చెప్పండి.
తొండమానుడి అహంకారంతో కూడిన భక్తిని చూసిన వెంకటేశ్వర స్వామి ఒక చిరునవ్వి నవ్వి ఊరుకుంటారు. అలా కొన్ని రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు ఎప్పటిలాగే తొండమానుడు వెంకటేశ్వర స్వామిని అర్చించడానికి ఏడుకొండలపై ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తారు. అక్కడ గర్భగుడి ద్వారాలు తెరిచి ఆ స్వామివారి పాదాలను పాదదర్శనం కోసం చూస్తే తాను వెంకటేశ్వర స్వామికి సమర్పించిన బంగారు పుష్పాలన్నీ చెల్లాచెదురుగా ప్రక్కకి పడి ఉంటాయి.
కానీ కొన్ని బంకమట్టితో చేసిన తులసీ దళాలు వెంకటేశ్వర స్వామి పాదాలపై ఉంటాయి. అవి చూసి నిర్ఘాంతపోయిన తొండమానుడు,
రాత్రి వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి. మరి నేను అర్చించిన బంగారు పుష్పాలను పక్కకు నెట్టి ఈ మట్టితో చేసిన తులసీ దళాలు ఎవరు వెంకటేశ్వర స్వామి పాదాలపై ఉంచారు
అని అనుకుని అక్కడ కాపలాదారుల్ని పిలిచి వారితో ఇలా అంటాడు.
నేను నిన్న వెళ్ళినప్పటి నుండి ఇప్పటి వరకు మరలా ఎవరైనా ఇక్కడకు వచ్చి గుడి ద్వారాలు తెరిచి పూజలు చేశారా? వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి, ఎవరూ రాలేదు. అసలు ఈ మట్టి తులసీ దళాలు ఎలా వచ్చాయి?
లేదు ప్రభు, నిన్న మీరు వెళ్ళినప్పటి నుండి ఇప్పటి వరకు ఇక్కడికి ఏ ఒక్కరూ రాలేదు.
వారి సమాధానం విన్న తొండమానుడు ఇలా అనుకుంటాడు.
నేను స్వామివారిని పూజిస్తే స్వర్ణకమలాలతోనే పూజిస్తాను కదా, అసలు గుడివైపు ఎవరూ రాలేదని అంటున్నారు
అని ఆలోచిస్తూ,
ఎందుకు నా సందేహాన్ని వెంకటేశ్వర స్వామిని అడిగి తెలుసుకుంటాను
అని అనుకుని వెంకటేశ్వర స్వామిని ఇలా ప్రశ్నిస్తాడు.
అయ్యా వెంకటేశ్వర స్వామి, చెప్పండి, ఎవరు వచ్చారు నాకు తెలియకుండా ఇక్కడికి? నేను పెట్టిన బంగారు పుష్పాలను పక్కకు నెట్టి ఈ మట్టి తులసి దళాలను ఎవరు పెట్టారు?
వెంకటేశ్వర స్వామి నవ్వి తొండమానుడితో ఇలా అంటారు.
ఏమీ లేదు నాయనా, ఇక్కడ కొంత దూరంలో కూర్వపల్లి అని కుగ్రామం ఉంది. అక్కడ పేదవాళ్లు ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. అక్కడ ఒక అతి సామాన్యమైన భక్తుడు ఉన్నాడు. నీ అంత గొప్ప భక్తుడు కాదులే. అతని పేరు భీమన్న. అతని కుటుంబంతో కలిసి కుండలు చేసుకుంటూ జీవిస్తూ ఉంటాడు. ఆయనకు నేనంటే అపారమైన భక్తి. ఏం చేస్తాడు పాపం, మీలాగా ప్రతిరోజు ఇక్కడికి రాలేడు. ఆయన ఇంట్లో మట్టితో ఒక గూడు కట్టుకున్నాడు. అతనికి దొరికిన ఒక నా చెక్క బొమ్మను ప్రతిష్ఠించి ఆ కర్రబొమ్మలో నేనున్నానని భావిస్తూ సంపూర్ణమైన మనసుతో త్రికరణ శుద్ధితో పూజలు చేస్తూ ఉంటాడు. సంపూర్ణమైన మనసుతో త్రికరణ శుద్ధితో ఎవరు పూజిస్తూ ఉంటారో మరి ఆ భక్తుడిని కరుణించడం నా బాధ్యత కదా. నువ్వే అన్నావు కదా నిన్న, ప్రహ్లాదుడు నారదుడు ఎవరెవరి పేర్లో తీసుకున్నావు కదా, వారి భక్తి నీకు తెలియదా? ప్రహ్లాదుడు సర్వాంతర్యామి తత్వాన్ని చాటి చెప్పాడు. ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నాను, అణువణువు నేనే ఉన్నాను అని తన భక్తి ద్వారా నిరూపించాడు. ప్రహ్లాదుడు అంటే సరే, పాపం ఈ భీమన్నకు ఏ మంత్రమూ తెలియదు, ఏ యాగమూ తెలియదు. నా బొమ్మ ఒకటి పెట్టుకుని దానిని పూజిస్తూ ఉన్నాడు. ప్రతిరోజు తాను మట్టితో కుండలు చేసుకుంటూ వెంకటేశ్వర అంటూ ఉంటాడు. అన్నం తినేటప్పుడు నా పేరే తలుచుకుంటాడు, నీరు తాగేటప్పుడు నా పేరే తలుచుకుంటాడు.
మట్టి తొక్కేటప్పుడు నా పేరే తలుచుకుంటాడు. ఎప్పుడూ నా ధ్యాసే. మరి భీమన్నను నేను కరుణించకుండా ఎలా ఉంటాను? భీమన్న నా పేరు చెప్పి తాను మట్టితో తయారు చేసిన తులసీ దళాలు నిత్యం పూజ చేసే ఆ చెక్కబొమ్మ పాదాల వద్ద ఉంచుతాడు. అదిగో ఆయన అక్కడ వేసిన దళాలే నీకు ఇక్కడ ఈరోజు కనిపిస్తున్నాయి. అతనే కాదు, అతని భార్య కూడా అంతే. అతని ఇంట్లో ఉన్నవాళ్ళందరూ అంతే. ఆ కుటుంబం మొత్తం వెంకటేశ్వర అని నా నామం చెప్పి నాకు అర్పించనిదే వాళ్ళు ఏమీ తీసుకోరు. మరి వారు స్వచ్ఛమైన మనసుతో సమర్పించిన అతి విలువైన ఆ తులసీ దళాలను స్వీకరించకుండా ఎలా ఉండగలను? అలా వాళ్ళు వారి భక్తితో నన్ను బంధించారు.
వెంకటేశ్వర స్వామి మాటలు విన్న తొండమానుడికి కళ్ళలోంచి కన్నీరు కారాయి. వెంకటేశ్వర స్వామి పాదాల మీద పడి క్షమించమని వేడుకుంటాడు.
శ్రీమన్నారాయణ వెంకటేశ వాసుదేవ, నన్ను క్షమించు, నా తప్పు క్షమించు. నాలాంటి భక్తుడు లేడు అని నేను అహంకరించాను. అయినా నాకు తెలిసిన ప్రపంచం ఎంత స్వామి? ఈ తొండనాడు మహా అయితే ఈ పక్కనున్న రాజ్యం, ఆ ప్రక్కనున్న రాజ్యం అంతే కదా. ఎంత ప్రపంచాన్ని నేను చూసినా, ఎక్కడికి వెళ్ళినా నీలోనే ఈ ప్రపంచం ఉన్నది. ఈ ప్రపంచాన్ని సృష్టించిందే నీవు. ఎక్కడెక్కడ ఏమున్నదో, ఎవరెవరు ఏమి చేస్తున్నారో నీకు తెలుస్తుంది, కానీ నాకు తెలియదు. నన్ను క్షమించు స్వామి. ప్రభు, ఎవరు ఆ భీమన్న? ఆయన ఎక్కడ ఉంటాడు? ఆయన నివాసం ఎక్కడ ఉందో చెప్తే నేను వెళ్ళి ఒకసారి ఆ భక్తుడి దర్శనం చేసుకుని వస్తాను. ఆ భక్తుడి దర్శనం చేసుకుని నా అహంకారాన్ని పూర్తిగా పోగొట్టుకుంటాను. మీ రాజ్యంలోనే కూర్వపల్లి అనే గ్రామం పొలిమేరలో అతని నివాసం ఉంది. కుమ్మరి భీమన్న అంటే నీకు ఎవరైనా చెప్తారు
అని చెప్పి వెంకటేశ్వర స్వామి అదృశ్యమైపోతారు. వెంటనే తొండమానుడు అక్కడి నుండి కొండ దిగి పల్లకీలు, గుర్రాలు, రథాలు లేకుండా ఒంటరిగా కాలినడకన నడుచుకుంటూ కూర్వపల్లి గ్రామానికి బయలుదేరాడు. ఆ మహాభక్తుణ్ణి చూడాలన్న తపనతో, పశ్చాత్తాప భావనతో, కన్నీటితో భీమన్న ఉండే గ్రామానికి వెళ్తూ ఉన్నాడు. కొంతసేపటి తరువాత భీమన్న ఉండే గ్రామానికి చేరుకున్నాడు. స్వయంగా రాజుగారు కాలినడకతో తమ గ్రామానికి రావడంతో ఆ గ్రామంలోని ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. చివరికి భీమన్న ఇంటికి చేరుకుంటాడు.
అప్పటికి భీమన్న తన పని ముగించుకుని వెంకటేశ్వర స్వామి కొయ్యబొమ్మ ముందు కూర్చుని వెంకటేశ్వర స్వామిని అర్చిస్తూ తులసీ దళాలు సమర్పిస్తున్న భీమన్నకు నమస్కారం పెట్టి భీమన్న పాదాల మీద పడ్డాడు తొండమానుడు. అది చూసి భీమన్నకు ఏమీ అర్థం కాలేదు. లోలోపల భయపడుతూ ఉన్నాడు.
అయ్యా భీమన్న, శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మీ గొప్పదనం గురించి చెప్పారు. సాక్షాత్తు ఆ నారాయణుడే నిన్ను నీ భక్తిని కొనియాడారు. అంటే నువ్వు సామాన్యమైన భక్తుడివి కాదు.
భీమన్న తొండమానుడికి నమస్కారం పెట్టి,
మహారాజా, మీరు ఆ వెంకటేశ్వర స్వామికి అద్భుతమైన దేవాలయాన్ని కట్టించిన మహానుభావులు. మీరు గొప్పవారు. మీరెక్కడా, నేనెక్కడా? మీరు సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామితో ప్రత్యక్షంగా మాట్లాడతారని విన్నాము. అలాంటి భాగ్యం మాకు ఎక్కడ ఉంది మహారాజా? మా భక్తి కన్నా మీ భక్తి చాలా గొప్పది.
ఆ క్షణంలో లక్ష్మీనారాయణుడు లక్ష్మీదేవితో సహా అక్కడ ప్రత్యక్షమయ్యారు. భీమన్న అతని భార్య తమాలిని ఇద్దరూ నమస్కారం పెట్టి,
లక్ష్మీనారాయణ వాసుదేవ, ఈ భక్తుణ్ణి కరుణించడానికి ఇంతటి పూరి గుడిసెకు వచ్చావా? మేము ఎప్పుడూ Tirumala కొండెక్కి పైకొచ్చి నీ దర్శనం చేసుకునే పరిస్థితి మాకు లేదు. ఏదో మా పని మేము చేసుకుంటూ నిన్ను మేము తలుచుకొని మట్టితో చేసిన తులసీ దళాలు సమర్పిస్తే వాటిని స్వీకరించి ఇక్కడికి వచ్చావా స్వామి? శబరి, అలాగే హనుమంతుడు లాంటి వాళ్ళు ఎవరెవరో ఎక్కడెక్కడో అడవుల్లో ఉన్నవాళ్ళు, ఎడారుల్లో ఉన్నవాళ్ళు, లోయల్లో ఉన్నవాళ్ళు, పర్వతాల్లో ఉన్నవాళ్ళు, జటాయు లాంటి పక్షులు కీర్తిస్తూ ఉంటే నువ్వు అక్కడికి వెళ్ళావు. వాళ్ళ దగ్గరకు వెళ్ళి మరీ వాళ్లను కరుణించావు. ఈ రోజు నన్ను కరుణించడానికి వచ్చావా స్వామి?
అలా కీర్తిస్తూ మాట్లాడుతుంటే అదే వేద మంత్రాలుగా ప్రశాంతంగా వెంకటేశ్వర స్వామి వింటూ ఉన్నారు.
భీమన్న, నువ్వు వైకుంఠానికి రావాలి, అందుకోసమే ఇప్పుడు ఇక్కడికి వచ్చాము.
అయ్యయ్యో స్వామి, మీరు మా ఇంటికి వచ్చారు స్వామి. నాకు ఉన్నంతలో మీకు ఏదో ఒక మర్యాద చేసుకుని మీకు ఆహారం పెట్టే భాగ్యాన్ని మాకు కల్పించండి.
అయ్యో భీమన్న, భక్తుడు ప్రేమతో పెట్టే ఆ మహానైవేద్యాన్ని వద్దనుకుంటానా? తప్పకుండా తింటాము.
ఆ రోజు రాత్రి వారి కోసం తామర ఆకుల కాడలతో చేసుకున్న ఆహార పదార్థాన్ని వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి వడ్డిస్తారు. లక్ష్మీనారాయణులిద్దరూ ఎంతో ప్రీతితో ఆ పదార్థాన్ని తిన్నారు.
భీమన్న, నీ వృత్తి ధర్మాన్ని విడువలేదు. ఎవరైనా దేనితో పూజించారు అనేది ముఖ్యం కాదు, ఎలా కొలిచారు అన్నదే ముఖ్యం. నీవు మట్టి తులసి దళాలతో నన్ను పూజించినందుకు నీకు తగిన వరాన్ని ప్రసాదిస్తున్నాను. భీమన్న, జాగ్రత్తగా విను. తిరుమలలో పూజారులు నాకర్పించే నైవేద్యాలకు, అన్న ప్రసాదాలకు మట్టి కుండలే ఉపయోగించాలని నియమం విధిస్తున్నాను. ఆ మట్టి పాత్రలు కూడా మీ వారసులు మాత్రమే తయారు చేసినవై ఉండాలి. దేవాలయ అర్చకులు అలా నీ వారసులు చేసిన మట్టి పాత్రలు ఉపయోగించి సమర్పించిన నైవేద్యమే నాకు సంతృప్తినిస్తుంది.
మహాప్రసాదం స్వామి, చిరస్థాయిగా మీ దేవాలయ అర్చకులు మమ్మల్ని గుర్తుపెట్టుకునేటట్లు చేశావు. మీ వరంతో నేను, మా వంశము ధన్యమైంది స్వామి.
తమాలిని, నీ సందేహం నాకు తెలుసు. నీవు తల్లిలాగా నన్ను ఆదరించావు. నీ చల్లని చేతులతో నాకు ప్రతిరోజు ఆహారం పెట్టావు. నా ఆకలి ఎప్పటికప్పుడు తీరుస్తూ వచ్చావు. నీ భర్త తలలో నాలికలా మెలిగావు. నీ సహకారమే లేకపోతే భీమన్న నిత్యం నిరాటంకంగా నన్ను కొలవగలిగేవాడా? నీ జన్మ ధన్యమైంది. నీ భర్తతో పాటు నీకు కూడా వైకుంఠం ప్రాప్తిస్తుంది
వారిద్దరూ వెంకటేశ్వర స్వామి పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశారు. స్వామివారి దివ్య పాదస్పర్శతో తమ పంచభౌతికమైన మానవ శరీరాలను వదిలి దివ్య శరీరాలను ధరిస్తారు. ఇంతలో ఒక దివ్య విమానం వచ్చి అక్కడ వాలింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆజ్ఞతో దివ్య శరీరాలతో విరాజిల్లుతున్న ఆ కుమ్మరి దంపతులు ఆ విమానంలో వైకుంఠానికి వెళ్ళారు. ఇంకా నారాయణుడు, మహాలక్ష్మి అక్కడే ఉన్నారు. ఈ సంఘటనకు, స్వామివారి లీలకు ఆశ్చర్యపడిన తొండమానుడు పశ్చాత్తాపంతో ఏడుస్తూ,
వాళ్ళిద్దరూ ఏది పెడితే అది మహానైవేద్యంగా భావించి తిన్నావు. మట్టితో తులసి దళాలు చేసి వేస్తే స్వీకరించావు. వారి ఇంటికి వచ్చావు, వారితో మాట్లాడావు, వారికి అపూర్వమైన వరాన్ని ప్రసాదించావు, వారిని వైకుంఠానికి పంపించావు. స్వామి, మరి నా పరిస్థితి ఏమిటి? రాజా, ఈ జన్మలో నీకు వైరాగ్యం వస్తుంది. పూర్తిగా వైరాగ్యంలోకి వెళ్ళిపోయి నాకు భక్తుడవై ఇలాగే ఉంటావు. ఇలాగే గడుపు నీ జన్మ మొత్తం. తప్పకుండా ఈ జన్మలోనే నీకు ముక్తి లభిస్తుంది
అని చెప్పి వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవితో సహా అదృశ్యమైపోతారు.
స్వామి, నిష్కల్మ హృదయుడు పేదవాడైనా చక్రవర్తి కంటే గొప్పవాడని సర్వ జగత్తు చాటడానికి నువ్విలా చేశావని నాకు అర్థమైంది. నా తప్పు నేను తెలుసుకున్నాను. ఆ దంపతులను చూసి భక్తితత్వాన్ని గ్రహించాను. మీ ఆలయ సన్నిధిలోనే నా శేష జీవితాన్ని గడుపుతాను. నీకెప్పుడు నా మీద దయ కలుగుతుందో అంతా నీ ఇష్టం స్వామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
భక్తి అనేది దేవుని మీద నమ్మకం మాత్రమే కాదు, నిన్ను నువ్వు తెలుసుకోవడం కూడా. కర్మనే ధర్మంగా భావించి పనిచేసేవారు భగవంతుని సాన్నిధ్యాన్ని పొందుతారు. తన పనిని ప్రేమతో చేయడం అనేది భక్తికి అత్యున్నత రూపం. కష్టంతో నిజాయితీతో పనిచేయడం కూడా భగవంతునికి పూజ లాంటిదే. తన పనిని భక్తి రూపంలో చూపించగలిగిన వాడు నిజమైన ఆచరణవంతుడు. మనశ్శుద్ధితో చేసే ప్రతి కర్మ దైవానికి సమర్పించిన పూజగా మారుతుంది. దైవానుభూతి నీ మనసులో ఉంటుంది. అది నీ పనిలో వ్యక్తం కావాలి. నీ పనిని పూజగా భావించు. నీ జీవితాన్ని దేవునికి అర్పించు. ఇది భక్తి జీవితానికి ప్రాథమిక మార్గం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే om namo venkatesaya అని ఒక చిన్న కామెంట్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ వీడియోని మీ బంధువులకు, మీ మిత్రులకు, మీ ఆప్తులకు షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ షేర్ చేయండి. om namo venkatesaya.
మరిన్ని మంచి కథల కోసం ఆరాధ్య టైల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో షేర్ చేయండి. మీ aaradhya tales.